తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ హిమా కోహ్లీ కుటుంబ సమేతంగా గురువారం దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని సుప్రీంకోర్టు న్యాయమూర్తి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న న్యాయమూర్తికి ఆలయ అధికారులు స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న న్యాయమూర్తికి ఆశీర్వాద మండపంలో వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఏఈఓ రమేష్, ఆలయ సీనియర్ అర్చకులు బాబుస్వామి, ఆగమ సలహాదారులు మణికంఠస్వామి, సూపరింటెండెంట్ శేషగిరి, ఏవీఎస్ఓ సతీష్ కుమార్, ఇన్స్పెక్టర్లు ప్రసాద్, గణేష్, సుభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు సైడ్ ఆపు.
అన్వితి గావః అన్వితి భగః శనీనాం అన్వితి వ్రాతా సహ సమాసఖ్యం శ్రీయుః అన్వితి దేవాః అవిదే వీర్యం హిరణ్యశృంగమితి హిరణ్య.